హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు కింద కమెంట్లో చెప్పండి. అలాగే ఈరోజు నేను ఒక వ్లాగ్ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది కూడా dhanurmasam స్టార్టింగ్ డే షూట్ చేసిన వ్లాగ్ అన్నమాట. అయితే dhanurmasam వచ్చింది అంటే అందరూ గీతల ముగ్గులు అవి పెట్టుకుంటూ ఉంటారు కదా. అలాగే మొదటి రోజు అవ్వడం వల్ల ఈరోజు నేను నైవేద్యం వండి పెడదాం అనుకున్నాను. ఇక్కడ బియ్యం పెసరపప్పు తీసుకున్నాను. ఒక గ్లాస్ బియ్యం, కొంచెం ఒక ముప్పావు గ్లాస్ లాగా పెసరపప్పు తీసుకున్నాను అనమాట. రెండు కూడా మంచిగా కడిగేసి వాటర్ వేసి ఇంకా పెట్టేద్దాం అనుకుంటున్నాను. రీసెంట్ డేస్లో మనకు కొన్ని కమెంట్స్ వచ్చాయి. కొన్ని కమెంట్స్కి ఇందులో నేను ఆన్సర్ చేస్తాను. ఆల్మోస్ట్ అన్ని కామెంట్లకి అక్కడే రిప్లై ఇచ్చేస్తాను. ఏవైతే ఇవ్వలేదో వాటికి నేను ఇక్కడ ఆన్సర్ చేస్తాను అనమాట. అయితే డైలీ రొటీన్ లాగానే రోజు కింద క్లీనింగ్ అవన్నీ అయిపోయాయి. ఈరోజు ఏమంటే ఇంకా స్పెషల్ డేస్ కదా, తిరుప్పావై పాసురాలు అవి వింటూ ఉంటాం, చదువుకుంటూ ఉంటాము. సరే కామెంట్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ గురించి అడిగారండి. ఇది ఎన్ని బర్నల్స్ అంటే ఏ బర్నల్ ఎక్కువ హెవీ ఫ్లేమ్ వస్తుంది, అలాగే ప్రైస్ కూడా. ఇది నేను తీసుకున్నప్పుడు 5000 చేంజ్ పడిందండి. దాదాపు 2 సంవత్సరాల క్రిందట తీసుకున్నాను. ఇది 4 బర్నల్ స్టవ్ కదా. ఈ ముందలు ఉన్న 2 స్టవ్లు హెవీగా వస్తాయి, అంటే పెద్ద గిన్నెలు పెట్టుకోవచ్చు. ఇటువైపున పెద్ద గిన్నె కనుక పెట్టి వాడుతున్నాము అంటే కొంచెం చిన్న స్టవ్ యూజ్ చేయడం కాస్త కష్టమే ఈ స్టవ్కి. నేను యూజ్ చేసిన దాన్ని బట్టి నాకు అర్థమైంది. ఒకవేళ 4 బర్నల్స్ అంటే పక్క పక్కగా ఉంటాయి చూసారా, అలాంటిది వీలైతే ట్రై చేయండి. నేను తీసుకునే దానికైతే ఇదిగోండి అటువైపున 2 చిన్న స్టవ్ గిన్నెలు యూజ్ చేసి ఇటువైపున 2 పెద్ద గిన్నెలు యూజ్ చేయొచ్చు. ఇది బ్రాండ్ వచ్చేసి ప్రెస్టీజ్ అనమాట. ఇంకా అంతేనండి, స్టవ్ గురించి నేను ఇంకా క్లియర్గా అయితే చెప్పానని అనుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే ఇదిగోండి వంట అది చేయాలి, అన్నీ కూడా బయట పెట్టేసుకున్నాను. ఫస్ట్ నైవేద్యం కోసం అయితే స్టవ్ పైన పెట్టేసి ఇక్కడ ముగ్గు వేస్తున్నాను అనమాట. ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే, dhanurmasam అంటేనే నెలగంట పెట్టేస్తారు. అలాగే dhanurmasam ముగ్గులు అంటే గీతల ముగ్గులు మాత్రమే వేస్తారు, చుక్కలు పెట్టి వెయ్యరనమాట ఈ టైంలో ముగ్గులు. అందుకని సైడ్ బార్డర్స్ కానీ మిడిల్స్ ముగ్గులు కానీ అన్నీ కూడా ఇలా లైన్సే. జస్ట్ ఒక చిన్న బాక్స్ 4 రౌండ్లు అలా లైన్స్ గీసేసి ఎంత పెద్ద ముగ్గైనా వేసుకోవచ్చు. అయితే ఈ ముగ్గులు సరి సంఖ్యలో వేసామనుకోండి లైన్స్ అనేవి, దానికి తగ్గట్టుగా మనం సైడ్ డిజైన్ అంతా అందుకోవచ్చు. ఇలా పెంచుకుంటూ వెళ్ళిపోతే ఎంత పెద్ద ముగ్గులైనా వేసుకోవచ్చు. నేను నా గుమ్మానికి సరిపడా ఇది వేశాను. ఆల్రెడీ గేట్ ముందు కాస్త పెద్దదే వేశానులేండి, ఇవాళ ఫస్ట్ డే కదా అందుకని.
ఇంకా చిన్న చిన్నగా కలర్స్ అనేవి అడిషనల్గా మనం యాడ్ చేసుకుంటూ ఉంటాం కదా. యాక్చువల్గా అయితే ఈ రోజు నుంచి ప్రతిరోజు గొబ్బెమ్మలు పెట్టడం కూడా మొదలు పెడతారు. ఇవాల్టి నుంచి గోదా కళ్యాణం వరకు, అంటే నాకు తెలిసి భోగి ముందు రోజు వరకు గొబ్బిళ్ళు పెట్టి అన్నింటినీ భోగి మంటల్లో వేస్తారనమాట, వాటిని ఎండబెట్టేసి. మాకు అలాంటి అలవాటైతే ఏం లేదు. జస్ట్ ఇక్కడ ప్రసాదం అయితే చేసేసాను. అటు అది కంప్లీట్ చేసుకొని వచ్చేసి ఇప్పుడు ఫస్ట్ తులసమ్మ దగ్గర దీపారాధన చేసేసుకొని, అలాగే మందిరంలో కూడా. నా దగ్గర ధనుర్మాస వ్రతకల్పం పుస్తకం ఉంది. ఇది నాకు ఒక ఫ్రెండ్ ఇచ్చిందనమాట. ఈ తిరుప్పావై పాసురాలు కూడా నాకు పెద్దగా వచ్చేది కాదు, అసలు నాకు తెలియదు దీని గురించి కూడా. లాంగ్ బ్యాక్ అంటే ఒక 10 సంవత్సరాల క్రిందట ఫ్రెండ్స్తో ఇలా పూజలకు అలా వెళ్ళినప్పుడు
వాళ్ళు అలా చదువుతూ ఉండేవాళ్ళు. నాకేమంటే రాకపోయేది, అసలు నోరు కూడా తిరగకపోయేది మొదట్లో. వాళ్ళు ఎలా పాడుతున్నారు, ఎలా చదువుతున్నారు అనేది బాగా గమనించేదాన్ని. పుస్తకం చేతిలో ఉంది కదా, సరే నేను కూడా అలా మాటలు కలిపి పాడుతూ ఉండేదాన్ని. అలా నేను ఒక 2-3 టైమ్స్కి నేర్చేసుకున్నాను అనమాట, బాగా పాడడం వచ్చేసింది. అట్లా నాకు తిరుప్పావై పాసురాలు అలవాటు అనమాట. ఇలా ధనుర్మాసం వచ్చినప్పుడల్లా నా ఫ్రెండ్ నాకు ఇచ్చిన బుక్ని, అమ్మవారు గోదాదేవిది ఎలాగో నా దగ్గర పటం లేదు కాబట్టి అలా అవన్నీ చక్కగా స్వామివారి మేల్కొలుపు కింద చదువుకుని
30 రోజులకు గాను 30 పాశురాలు ఉంటాయి. పాశురం అంటే పద్యం అనమాట. రోజు ఒకటిలా చదువుకుంటే సరిపోతుంది. అది కొంచెం తమిళంలో ఉంటుంది. అర్థాలు అవి కూడా కింద భావాలు అవి ఇస్తారు. కాకపోతే మనకు చదువుకోవడానికి తెలుగులోనే ఉంటాయి, కానీ అది రాయడం మాత్రం అదే తెలుగులో రాస్తారు, కాకపోతే అది తమిళ్లో ఉంటుందన్నమాట. నేను అది అదృష్టం కింద భావిస్తాను, కొద్ది రోజుల్లోనే నేను అది నేర్చేసుకున్నాను అని చెప్పేసి. ఇంక ఇక్కడైతే వంటగదిలో ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ చేశాను. దోశ పిండి ఉండింది, ఎటు కాకుండా అది దోశలు వేయడానికే వీలు పడట్లేదు. ఇంక అందుకని పిల్లలకి బ్రేక్ఫాస్ట్ కింద కొంచెం పునుగుల్లాగా వేసానమాట. అదే ఆనియన్స్, జీలకర్ర, ఉప్పు, కారం అవి అన్నీ కలిపేసి. ఇంకా లంచ్కి ఏమంటే రైస్ పెట్టేశాను కదా ఆల్రెడీ, దాన్ని వాళ్ళకి పులిహోర కింద కలిపి పంపించేస్తా. ఇంక ఇదేమంటే స్నాక్స్ బాక్స్లో పెట్టడానికి ఒక ఫ్రూట్ అందరికీ ముగ్గురికి పెట్టేస్తాను. ఇంకా అలాగే నేను కూడా తర్వాత ఫ్రీ టైంలో తింటానన్నమాట. ఫ్రూట్ అనేది ఇంక్లూడ్ చేస్తే మంచిది కదా. ఇంక అందరూ వెళ్ళిపోయారు, చిన్నగా ఒక్కరొక్కరితో వెళ్తూ ఉంటారనమాట. 8 o'clock నుండి స్టార్ట్ అవుతుంది వీళ్ళు వెళ్ళడము. ఇంకా అలా డే అనేది గడుస్తూనే ఉంటుంది ఉదయం నుంచి కూడా. అందరూ వెళ్ళిన తర్వాత ఇదిగో ఈ పిచ్చుకలతో నా టైం స్పెండ్ చేస్తూ ఉంటాను చాలా వరకు. ఇంకా వంట అంటే కర్రీ అవేం ప్రిపేర్ చేయలేదు, కాస్త మెల్లగా చేద్దాంలే అని చెప్పి ఇవి ఫ్రిడ్జ్లోంచి ఉదయాన్నే తీసి పెట్టాను అనమాట. ఆ వెజిటబుల్స్తో పాటు ఇవి కూడా. చిక్కుడుకాయలు ఏమంటే కొంచెం ఒలిచి పెట్టుకుంటే నెక్స్ట్ డేకి అవుతాయి కదా, అందుకని. ఆల్రెడీ గుత్తి వంకాయ చేద్దాం అనుకున్నా, ఇవాళ టైం లేక వదిలేశాను. ఇప్పుడు ఇదంతా అయ్యాక లంచ్ టైం వరకు చేసేస్తాను.
ఇంకా ఇలాగ ఫ్రీ టైంలో ఏదో ఒకటి నెక్స్ట్ డే కోసం ప్రిపేర్ చేసుకోవడము, లేదంటే ఏదైనా క్లీనింగ్ కానీ అలాంటివి పెట్టుకుంటూ ఉంటాను. నేను నిన్ననే ముందు రోజే చేసుకున్నానులేండి ఇల్లంతా కూడా కొంచెం క్లీనింగ్ అది కూడా dhanurmasam వస్తుంది అని చెప్పి మందిరం కూడా శుభ్రం చేసేసుకున్నాను. అలా ఇంకా అవేమీ లేవు ప్రెజెంట్ పనులు. ఇంక ఇలా ఖాళీగా ఉన్నప్పుడు ఏదైనా షెల్ఫ్స్ అవి సర్దడము, లేదా కిచెన్ కబోర్డ్స్ అవి క్లీన్ చేయడం ఇవన్నీ కూడా చేసుకుంటూ ఉంటాను. ఇంకా లంచ్ టైం వచ్చే వరకు అన్నీ కూడా వేయించి పెట్టుకున్నాను ఇక్కడ. పల్లీలు, కొంచెం కాజు, కొబ్బరి, జీలకర్ర, మెంతులు, ధనియాలు, నువ్వులు, కొంచెం ఒక 2 లవంగా, ఇలాచి ఇవన్నీ కూడా ఆల్రెడీ చింతపండు కూడా నానబెట్టి పక్కన పెట్టేశాను. ఇవన్నీ కూడా ఫస్ట్ పొడి కొట్టేసి ఆ డ్రైగా వేయించినవన్నీ కూడా అందులోనే పచ్చి ఉల్లిపాయ వేస్తాను నేను. పచ్చి ఉల్లిపాయ, కొంచెం కరివేపాకు, నానబెట్టిన చింతపండు. ఆల్రెడీ ఇందులోనే <laughs> అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి కానీ నేను మర్చిపోయాను అనమాట. ఇంకా కొంచెం పసుపు, ఉప్పు, కారం అవన్నీ కూడా పొడులు గ్రైండ్ అవ్వగానే వేసేసాను అనమాట. అంతా మసాలా గ్రైండ్ అయిన తర్వాత ఇంకా వంకాయలు శుభ్రంగా కడిగేసి పుచ్చులు అవి లేకుండా చూసుకొని 4 ఇలా మూలల కింద కట్ చేసి మొత్తం అందులోకి కూరి పెట్టేశాను అనమాట మసాలా. ఇంక ఇప్పుడు ప్రాసెస్ అనమాట. చాలా సింపుల్గా ఉంటుంది నేను చేసే గుత్తి వంకాయ. ఎక్కువ శ్రమ అనేది ఉండదు. కాకపోతే వంకాయలు అనేవి నేను కొంచెం బాగా లేతగా ఉన్నవి తీసుకుంటానులేండి కర్రీ కోసం, ఏరి ఏరి తెచ్చుకుంటాను అనమాట. ఇంకా ఇదిగో ఇక్కడ గిన్నె పెట్టేశాను, కొంచెం ఆయిల్ వేసేసి పచ్చిమిర్చి అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందాక మిస్ అయ్యాను కదా అందులో వేయడము పేస్ట్లో, అందుకని చెప్పి ఇప్పుడు వేస్తున్నా. లేదంటే డైరెక్ట్ వంకాయల్ని ఇందులో మగ్గించేయడమే ఉంటుంది, ఇంకేం ఉండదు. ఇలా కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత ఈ పూర్ణం మొత్తం నింపేశాను కదా, పూర్ణం వంకాయ అంటారు కొన్ని కొన్ని ప్లేసెస్లో. మా అత్తగారు వాళ్ళైతే సోగొంకాయ లేదంటే నూనె వంకాయ అంటారు, మేమైతే గుత్తి వంకాయ అని అంటాము. అలా ఒక్కొక్క చోట ఒక్కొక్క పేరు ఉంటుంది. కాకపోతే కొంచెం ఈ రెసిపీకి ఆయిల్ పడుతుంది. ఇదంతా కొంచెం ఆయిల్లో మగ్గాలి కదా, అటు ఇటు టర్న్ చేస్తూ మనం కొంచెం చూసుకుంటూ అటు ఇటు కలిపి మగ్గించామంటే వంకాయలు అనేవి మాడిపోకుండా ఉంటాయి, టేస్ట్ కూడా బాగుంటాయి అన్నమాట, చక్కగా ఉడికిపోతాయి కాబట్టి. ఇంకా తర్వాత అదే మిగిలినది అంతా కూడా మసాలా ఇందులో యాడ్ చేసేసి తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేశాను. కొంచెం కాదు కాస్త ఎక్కువే యాడ్ చేసా. ఇది ఎందుకంటే ఆల్రెడీ మనం పల్లీలు, కాజు ఇవన్నీ వేసాం కాబట్టి మసాలా అనేది దగ్గరికి అవుతుంది. ఇంకా ఆయిల్ వాటర్ అంతా కూడా దగ్గరికి అయిపోయి మనకి ఆయిల్ ఇలా తేలింది అన్నప్పుడు కర్రీ రెడీ అయిపోయింది అనమాట. వంకాయలు మగ్గడానికి పెద్ద టైం ఏం పట్టదు, ఆల్రెడీ ఆయిల్లో అయిపోయి ఉంటుంది కాబట్టి. ఇలా సూపర్ అండ్ ఎమ్మీ కర్రీ అనమాట. నైట్కి అయితే కంపల్సరీగా నేను జొన్న రొట్టెలే చేస్తాను ఇలాంటి కర్రీస్ ఉంటే. ఇంకా మధ్యాహ్నం అయితే లంచ్ అది అలా చేసేసాను. చాలా డేస్ నుంచి అనుకుంటున్నాము ఇంట్లోకే ఒక వస్తువు తీసుకుందాం అని చెప్పి. అయితే యాక్చువల్గా
మేము ఇక్కడికి రావడానికి కారణం ఏంటి అంటే ఇది సాగరింగ్ రోడ్ దగ్గర ఉంది, సైడ్కే ఉందన్నమాట. అయితే మా చెల్లి వాళ్ళు తీసుకున్నారనమాట న్యూగా సోఫాలు. సరే చూద్దాం ఒక లుక్ వేద్దాము అన్నట్టుగా ఇటువైపు వచ్చాం. కాకపోతే మాకు ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసిన విషయం ఏంటంటే వీళ్ళు కస్టమైజేషన్ లేదంట. మనకి అన్ని రూమ్స్ అందరివి ఒకేలా ఉండవు కదా. ఇప్పుడు ఇలా పట్టుకెళ్ళి పెట్టడానికి ఉండదు. కొంతమందికి పెద్ద పెద్ద హాల్స్ ఉంటాయి, కొంతమందికి చిన్న చిన్న హాల్స్ ఉంటాయి. అలా కస్టమైజ్ చేస్తే సెట్ అవుతుందేమో అని నాకు అనిపించింది. బట్ ప్రైజెస్ అయితే బాగానే ఉన్నాయి. అంటే పర్వాలేదు, మంచి ఓకే రీజనబుల్ ప్రైజే. కాకపోతే మనకు సెట్ అవ్వదనిపించింది. అలా వెళ్ళడం వల్ల ఒక అనుభవం అయింది కదా, కనీసం తెలుసుకున్నాము. గుడ్డిగా వెళ్ళి తీసుకోకుండా వెళ్ళినందుకు ఓకే ఒక ఐడియా అయితే వచ్చింది. బట్ ప్రైజెస్ అయితే చాలా రీజనబుల్ అనిపించినాయి. మంచి మెటీరియల్ కూడా బాగుంది. ఇంకా ఇక్కడ ఏమంటే ఈవినింగ్ ఇంటికి వచ్చిన తర్వాత మంచి కాఫీ కలుపుకున్నాం. టీ పొడి అది కంప్లీట్ అయిపోయినాయి, అసలు అన్ని సరుకులు దగ్గర పడిపోయినాయి. అసలు కాఫీ అయితే కలుపుకొని పైకి వచ్చేసామన్నమాట, ప్లాంట్స్ అవి చూద్దామని చెప్పి. ఆల్మోస్ట్ మంచిగా అంటే ఫ్లవరింగ్ ప్లాంట్స్ అవన్నీ కూడా నేను కిందికి మార్చేసాను. ఈ వింటర్లో మనకు కొంచెం ఆకుల పైన అంతా తెల్లగా పిండిలాగా తయారవుతూ ఉంటుంది, కొంచెం కేరింగ్ ఉండాలి కదా. అప్పుడప్పుడు గోమూత్రము, పసుపు పొడి, పుల్లటి మజ్జిగ స్ప్రే చేస్తూనే ఉన్నాము, గోపంచకం అది కూడా.
అరే అవును,
ఒక మొక్కకి ఒక్క ఫ్లవర్ వచ్చినా ఎంత హ్యాపీ అనిపిస్తుందో అసలు. ఇదిగోండి ఈ పువ్వులన్నీ నేను ఇప్పుడు ఎందుకు కోస్తున్నానో చెప్పనా? రేపటి పూజ కోసం. ఉదయాన్నే పూజ అవుతుంది కదా, అప్పటికప్పుడు ఉదయాన్నే వచ్చి కోసుకోవాలంటే అవ్వట్లేదు.
అమాంతం లేపేసేయాలి దాన్ని.
దీని కదా
ఫస్ట్ దీంట్లో నీళ్ళు పోయి.
దీనిలో ముందే పోస్తే ఇది ఎట్లా ఉందనేది మనకు తెలియాలి కదా. ఈ మాస్ ఇదంతా పెట్టాలి కదా అందులో.
వావ్, ఏముంది పెట్టేయలేవా నువ్వు?
పెడతా కానీ వావ్, ఇవి చూడు. ఇది మళ్ళీ కొత్తది రావడానికి ఇది మొత్తం ఒక
తీ.
ఈ లోటస్ ప్లాంట్‌ని చిన్న టబ్బు నుంచి పెద్ద టబ్‌లోకి టర్న్ చేయాలని అనుకున్నాను. కంప్లీట్‌గా ఇవాళ చేసేసాననమాట. అయితే ఇది ఏంటంటే నాకు కూడా దీని కేరింగ్ పెద్దగా తెలియదు. కాకపోతే ఈ ప్లాంట్‌ని నాకొక సిస్టర్ ఇచ్చిందనమాట. అది చాలా చిన్నవి ఇలా వేర్లు లాంటివి ఇస్తే ఇప్పుడు ఇంతవరకు వచ్చింది. అడుగున చూసారుగా ఎంత ఫ్రెష్ వేర్లున్నాయో. ఇందులో చాలా బాగా వస్తుందేమో అని చెప్పి పెట్టాననమాట. నాకు ప్లాంట్స్ అంటే ఇష్టమని తను తెచ్చిచ్చిందనమాట. తన గుర్తుగా అలా పెంచుకుంటున్నాను దాన్ని. ఇంక ఇలాగే మా సింపుల్ లైఫ్ స్టైల్ ఉంటుందన్నమాట. ఇలాంటివి బాగా ఇష్టపడుతుంటాము నేను, మా హస్బెండ్. మరి వీడియో అయితే ఇదేనండి. వీడియో ఇంతవరకు చూస్తుంటే ఏదో ఒక పాయింట్ నచ్చే ఉంటుంది కదా! నచ్చుంటే డెఫినెట్‌గా ఒక లైక్ ఇవ్వండి. ఏదైనా చెప్పాలనుకుంటే కమెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.